Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
Kurnool జిల్లా ఆదోని నియోజకవర్గం సుపరిపాలనలో తొలి అడుగు ఆదోనిలో ప్రారంభం. ఆంధ్రప్రదేశ్ ను దేశంలోనే అగ్రగామిగా నిలపడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ఆదోని నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు ఆధ్వర్యంలో దిబ్బనకల్ గ్రామంలో ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో భాగంగా టీడీపీ నాయకులు ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడాది కాలంలో జరిగిన అభివృద్ధి, సంక్షేమం గురించి కరపత్రాలు పంచుతూ ప్రజల అభిప్రాయాలు సేకరించారు. గత వైసీపీ పాలనలో వివక్ష ఎదుర్కొన్నామని, అయితే చంద్రబాబు నాయుడు పాలనలో సూపర్ సిక్స్ పథకాలు వివక్ష లేకుండా అందరికీ అందుతున్నాయని స్థానిక ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. గత 5 ఏళ్లలో ఎన్నడూ లేని విధంగా ఆదోనిలో అభివృద్ధి జరుగుతోందని ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడు, మానవి దేవేంద్రప్ప, మాదిరి భాస్కర్ రెడ్డి, గుడిసె కృష్ణమ్మ, తెదేపా సీనియర్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఏమ్మా, పెన్షన్ ఎంత వస్తుంది? పిల్లలు లేరా? తల్లి రానా శ్రీరామన్, ఇల్లు చూడండి, అందరూ చూడండి ఒకసారి. ఆ కరపత్రం పట్టుకోండి చైర్మన్ గారు. ఊరికే వస్తుందా? ఎంత వస్తుంది? ఇంకా తల్లికి వందనం ఎవరికైనా వచ్చింది ఇంట్లో? ఎంతమందికి వచ్చినాయి? తర్వాత ఉచిత సిలిండర్లు వచ్చినాయా? ఎన్ని సిలిండర్లు ఇచ్చినారు?
ఇయర్ సుపరిపాలన తొలి అడుగు అనే ఒక కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారు, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు, పార్టీ ముఖ్యస్తులు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది. మొట్టమొదటిగా మా నియోజకవర్గంలో మొదటి నుంచి కూడా పార్టీ కానీ ప్రభుత్వ కార్యక్రమం ఏది స్టార్ట్ చేసినా ఈ గ్రామం నుంచే స్టార్ట్ చేస్తున్నాం. మరి ఈరోజు ఆదోని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా కలిసి ఈ గ్రామానికి రావడం ఇది మా కార్యకర్తలకి అందరికీ, ముఖ్యంగా ఆదోని నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ ఈరోజు చాలా పండుగ వాతావరణమైన దినం. ఎందుకంటే రాజకీయాల్లో భేదాభిప్రాయాలు ఉంటాయి, అవన్నీ సహజం, ఎక్కడైనా ఉంటాయి. మరలా అందరూ కలిసిపోవడం అనేది ఒక గొప్ప అవకాశం. మరి ఈరోజు మా సోదరులు సోదరుమణులు అందరూ కూడా కలిసికట్టుగా ఈ గ్రామానికి రావడం జరిగింది. మరి ఇదే విధంగా 30 రోజులు ఈ తొలి అడుగు ఈ కార్యక్రమం ఉంటుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, చాలా మంది కూడా మీరు చెప్పిన అన్ని కార్యక్రమాలు చేయలేదు కదా, మీరు ఏ రకంగా ప్రజల దగ్గర పోతారు అని కొంతమంది అడగడం జరిగింది. దానికి ముఖ్యమంత్రి గారు ఒకే మాట చెప్పారు, ఈ రాష్ట్రం ఏ పరిస్థితిలో మన చేతిలోకి వచ్చింది, వచ్చిన రోజు మన ఆర్థిక పరిస్థితి ఏమి, ఇంత ఆర్థిక పరిస్థితి ఇబ్బందులు ఉన్నా కూడా ఈ సంవత్సరంలో ఇన్ని కార్యక్రమాలు చేశాం, ఇంకా చేయవలసినవి ఉన్నాయి, అవి కూడా తప్పకుండా ఈ సంవత్సరం డిసెంబర్ లోపల మ్యాక్సిమంగా చేస్తూ ఒక నిరుద్యోగ భృతి అనేది మాత్రము రాబోయే రోజుల్లో చేస్తాము. మీరు ప్రజల దగ్గర పోండి, ధైర్యంగా చెప్పండి, ఇప్పటి వరకు ఏం చేశామనేది క్లియర్ గా చెప్పండి, ప్రజల దగ్గర పోండి అని ఒక కరపత్రం ఇచ్చి ఇంటింటికి పోయి మనం ఏదో ఊరికే పోయినాము ఊరంతా తిరిగి వచ్చినామంటే మా ముఖ్యమంత్రి గారు ఒప్పుకునే పరిస్థితిలో లేదు. ప్రతి గ్రామంలో 256 బూతుల్లో, అదే నియోజకవర్గంలో 256 బూతులు ఉన్నాయి. ప్రతి బూతులోన కమిటీలు ఉన్నాయి. ఆ గ్రామానికి సంబంధించిన వాళ్ళని, ఆ వార్డుకి సంబంధించిన వాళ్ళు కానీ ఖచ్చితంగా రోజు చేయాలి. రోజు 30 ఇండ్లు మినిమం, మ్యాక్సిమం 50 ఇండ్ల ప్రకారం తిరిగితే ఈ నెల రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు, లీడర్లు ప్రజల దగ్గర ఉంటారనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని రూపొందించి మా అందరినీ కూడా మరి గ్రామాలు తిరగండి, పట్టణాల్లో తిరగండి అని ఒక ప్రోగ్రాం రూపొందించడం జరిగింది. ఈరోజు లాంఛనంగా మేమందరం ఇక్కడ రావడం జరిగింది. రేపటి నుంచి కూడా అన్ని గ్రామాల్లోన అన్ని వార్డులో కూడా ఈ కార్యక్రమం జరిగే విధంగా మేమంతా ఒక ప్లానింగ్ చేసుకొని మరి గ్రామాల్లో జరుగుతూ ఉంటుంది, వార్డులో జరుగుతూ ఉంటుంది, మనం కూడా అక్కక్కడ పోయి జరుగుతూ ఉందా లేదని పర్యవేక్షించి అక్కక్కడ మనం కూడా మాట్లాడే రకంగా ఒక కార్యక్రమాన్ని రూపొందించుకున్నాం. మన అబ్జర్వర్ గారు కూడా రేపు రావచ్చు. ఈ రోజు ఆయన రావాలనుకున్న ఆయన కొన్ని కారణాల వల్ల రాలేకపోయారు. ఈ కార్యక్రమం నిరంతరం జరుగుతుంది. మరి దీనికి తోడుగా వైకాపా వాళ్ళు కూడా ఏదో కార్యక్రమం దీనికి విరుద్ధంగా ఏదో చేస్తారని ఉదయం టీవీలో చూశాను నేను. కానీ వాళ్ళ కార్యక్రమం వాళ్ళకుంటుంది, మన కార్యక్రమం మనకుంటుంది. మనము చెప్పాం, ఇవి చేశాం, ఇంకా చేసినవి చేస్తాం అని ధైర్యంగా చెప్పండి అని మన ముఖ్యమంత్రి గారు మనకి హామీ ఇచ్చారు. ఆ రకంగా మనమందరూ కూడా ఈరోజు ఈ గ్రామంలో కూడా మరి ఆ లింక్ అనేది కొద్దిగా ప్రాబ్లం ఉంది. అది ఏమైతే చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ బాబు కానీ మేము ఊరంతా తిరిగాం, అందరు కలిసిపోయాం, చేశామని చెప్తే ఒప్పే పరిస్థితిలో లేదు మా పార్టీ. మనం తిరిగినట్ల ప్రూఫ్ కావాలంటారు. ఆ ఇంటి పోయి కరపత్రం ఇచ్చిన ఫోటో మేము పంపించాల. ఇది ఈ లింక్ కొద్దిగా ఈరోజు రాలేదు, కానీ ఇన్ఛార్జికి, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి ఇచ్చారు. కానీ నా ఒక్క ఫోన్తో అన్ని చేయాలంటే అది అయ్యేది కాదు. కాబట్టి ఈరోజు లాంఛనంగా స్టార్ట్ చేస్తాం. మరి రేపటి నుంచి అన్ని బూతుల్లో ఓ 4-5 రోజుల్లో మొత్తం నియోజకవర్గం అంతా జరిగే రకంగా మా నాయకులందరి సహకారంతో ఆ రకంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తాం. మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన మా సోదరులు సోదరుమణికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ గ్రామంలో ఏ కార్యక్రమం చేసినా బ్రహ్మాండంగా చేసే నాయకులు ఉన్నారు ఈ గ్రామంలో. ఇది తెలుగుదేశం పార్టీకి కంచుకోట ఈ గ్రామం. ఇప్పటి వరకు ఈ గ్రామంలో తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఎప్పుడు కానీ సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ మేము ఎప్పుడు మేమే విజయం సాధించాము. అందుకే తెలుగుదేశానికి దిబ్బనకల్లోనే కంచుకోట. ఈ గ్రామంలో ఉన్న నాయకులందరూ కూడా ఐకమత్యంగా ఏ కార్యక్రమం తీసుకొచ్చినా వీళ్ళు ముందుండి నడిపిస్తారు. ఇలాంటి కార్యకర్తలు నాయకులు దొరకడము మాకు కూడా ఇవన్నీ చెప్తారు కదా మీరు. ఇప్పుడు మొన్ననే చూసాం మనం, ఇంతకుముందు తల్లికి వందనం అనే దానికి టీవీల్లో వ్యంగ్యంగా మాట్లాడినారు చాలా మంది. మన ఆదంలోనే 6 మందికి, ఒక ఇంట్లో 6 మందికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఒక ఏరియాలో సరిగా నాకు తెలీదు, పేపర్లో చూశాను, 9 మందికి వచ్చింది. 9 మంది ఒక ముస్లిం మైనార్టీ కుటుంబానికి 9 మంది ఆడపిల్లలు ఉంటే వాళ్ళ ఇంట్లో 9 మందికి కూడా తల్లికి వందనం వచ్చింది. అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇంకా సంతోషంగా ఫీల్ అయింది ఆడబిడ్డ నిధి. అది కూడా తొందరలోనే డిసెంబర్ లోపల అది కూడా రెడీ చేస్తున్నారు. అది కూడా ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయం చేయడం జరిగింది. రేపు ఆగస్టు 15 నుంచి ఫ్రీ బస్సు ఆడపిల్లలకి అది కూడా వస్తుంది. ఒక్కటి నిరుద్యోగ వృత్తి అనేది ఆల్మోస్ట్ నెక్స్ట్ ఇయర్ లో స్టార్ట్ చేస్తారు. కాబట్టి మేము ఏదైతే మేనిఫెస్టోలో పెట్టామో అవన్నీ కూడా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నారు.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.